అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు మనకి ఎంతో భరోసా ఇచ్చేటువంటి మాటలు. మనం ఈ రోజు, ఏ రోజు, ఏ రోజుని ఎదురు చూస్తున్నటువంటి ఈ రోజు అనేది మనకు వచ్చింది. ఈ వీడియో మన దగ్గరికి వచ్చింది అంటే అది మన అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా వారణాసిలో ఈ రోజు దాకా అన్నీ కూడా చాలా చక్కగా జరిగాయి. ప్రతి కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉంది. చాలామంది చెప్తుంటారటండి, విజయలక్ష్మీదేవి గారు చెప్తుంటారు, ఈ గ్రహణాలని మీ తులారాశి వారికి అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఇబ్బందులు పడతారు, మీ ఆర్థికంగా చిదిగిపోతారు, మీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని భయభ్రాంతులు చేసేస్తుంటారు. అవి ఏమీ నమ్మకండి. మీ జీవితం ఈ కాలం ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటుందో మనం చెప్పలేము. ఆ కాలానికి ఉన్నంత బలం ప్రపంచానికి ఎక్కడా లేదు. ఆ కాలానికి ఉన్నంత బలం ఎవరిని కూడా మన ఏ శక్తి కూడా ఎదిరించలేదు. ఆ కాలం అనేది అలా జరుగుతూ వెళ్ళిపోతూనే ఉంటది. మన జీవితం కూడా అలా జరుగుతూ వెళ్ళిపోతూనే ఉంటదే తప్ప ఎవరో ఏదో చేసేస్తారని, ఎవరో ఏదో అయిపోతుందని ఎప్పుడు కూడా అనుకోండి. మన జీవితంలో ఎలా జరిగిందని రాసి ఉంటే అలాగే జరుగుతుంది. అంతే తప్ప మీరు భయభ్రాంతులైపోయి మీ జీవితం కోసం మీరు ఇబ్బందులు పడిపోయి రకరకాలైనటువంటి ఆలోచనలు తలలో పెట్టుకొని మీ జీవితాన్ని మీరు పాడు చేసుకోవద్దు. ఒక తల్లిగా విజయలక్ష్మీదేవిగా చెప్తున్నానండి, ఒక తల్లిగా నేను మీకు ఒక అద్భుతమైన భరోసా ఇవ్వగలుగుతున్నాను. తల్లి మీకు ఎలాంటి కష్టాలు కూడా రావు. చూడండి, ఒక తల్లి ఒక కూతురికి ఇచ్చేటువంటి భరోసా. ఎందుకంటే ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుందంట, ఒక కొడుకు యొక్క బాధ ఒక తల్లికే తెలుస్తుందంటారు. అలాగే విజయలక్ష్మీదేవి గారు తన పిల్లలైనటువంటి మన అందరి కోసం కూడా ఒక చాలా అద్భుతంగా ఒక వీడియో కూడా మనకి తులారాశి వాళ్ళ కోసం, ఎందుకంటే సెప్టెంబర్ నెల పది పదకొండవ తారీఖుల నుంచి కూడా మనకి ఒక మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. ఇది కదండి మనకి ఒక తల్లిగా మనకి భరోసా ఇవ్వడం. ఇలా కదండి మనకి చెప్పాలి. ఎందుకంటే మన ఆర్థికంగా స్థితిమంతులు అవుతామట, మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా ఒకటి ఒకటిగా తొలగిపోతాయట, మన ఆరోగ్యం బాగుంటుందట, పిల్లల ఆరోగ్యం బాగుంటుందట, ఇంట్లో పెద్దవాళ్ళ తాలూకు ఆరోగ్యం బాగుంటుందట. ఇలా చాలా విషయాలు చెప్పడం జరిగిందండి. ఆ ఈ వీడియోలో మన ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఒక తల్లిగా నేను చెప్తున్నాను, మీ జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయాలు కొన్ని మంచి జరుగుతాయి, కొన్ని చెడు జరుగుతాయి, కొంత ఆనందం ఉంటుంది, కొంత కష్టం ఉంటుంది, కొంత పనిభారం ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా జీవితానికి ప్రతి విషయాన్ని కూడా మనం ప్రతి దానికి ముడిపెడుతూ భయపడుతూ అలాగే బాధపడుతూ వెళ్ళేదానికన్నా ఉన్నంతలోనే సంతోషంగా బ్రతకడం అనేది మనకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకి ఇచ్చేటువంటి భరోసా ఇది కదండి. భయపించేది కాదు, భయపెట్టేది కాదు, మనకు ఒక మంచి భరోసా ఇచ్చి మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చేది విజయలక్ష్మీదేవి గారు. అలాగే మనకి తులారాశి కిందకు వచ్చే వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మనకి తులారాశి కిందకు వస్తుంది. మొదటగా ఆవిడ చెప్తుంది ఏంటంటే మరి ముఖ్యంగా స్త్రీల కోసం.
మీరు ఏవేవో ఆలోచనలు బుర్రలో పెట్టుకోవద్దు. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. అవకాశం ఉన్నంత వరకు కూడా మీరు ఆధ్యాత్మికంగా భగవంతుని మీరు ఎప్పుడు కూడా నామాన్ని స్మరిస్తూ ఉండండి. దానివల్ల మనకున్నటువంటి ఆరోగ్యంతో పాటుగా ఇంట్లో ఆర్థిక వృద్ధి బాగుంటుంది. ఇంట్లోని చిన్న చిన్న కలతలు, సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి కనుమరుగైపోతాయటండి. ఇంట్లో ఒక నెగెటివ్ అంతా కూడా పోయి చాలా పాజిటివ్‌గా ఉంటుందటండి. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి విషయాలు కూడా ఏవైతే ఉన్నాయో, అవి మనం కొన్ని విషయాలు మనం ఎంతవరకని ఉంచుకోగలం, ఏదో స్నేహితులనో, బంధువులనో, ఇరుగు పొరుగనో మనం బయటకి చెప్పేస్తా ఉంటుంటాం. మా అత్తగారు ఎలాగండి, మా మామగారు ఎలాగండి, లేదంటే మా ఆయన ఇలా చేసాడండి, లేదంటే మా తోటికోడలు ఎలాగన్నదండి, ఇలా రకరకాలుగా ఒక స్త్రీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఉంటాయి కదండీ. ఇలా చెప్పడంతోటి అది మనం ఒకళ్ళకి చెబుతాం కానీ ఒక మాట వంద మందికి చేరుతుందటండి. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు అంటుంటారు, అందరి కళ్ళు ఒకేలాగుండవు. అందరి మనసు ఒకేలాగుండదు. ఎవరి నోట్లోంచొచ్చి ఎలాంటి మాట అయినా సరే మనకి ఎలా తగులుతుందో తెలీదు. అందుకని మన ఇంటి గుట్టు బయట వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పవద్దు. మరీ ముఖ్యంగా ఇంకొంతమందయితేనండి, ఈరోజు మా పిల్లలకి మంచి షాపింగ్ చేసామండి. ఈరోజు జ్యువెలరీ షాప్‌కెళ్ళాం చూడండి ఎంత మంచి జ్యువెలరీ కొనుక్కున్నాం. అంటే అవతల వాళ్ళు ఆ రోజు ఎంతో కష్టాలు, ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకో, భార్యాభర్తలు భర్త భార్యను కొట్టో, భార్యాభర్తల మధ్యన గొడవలు, ఏవో రకరకాల సమస్యలతో ఆ రోజు అది ఏడుస్తూ ఉంటారు. మనకు కనిపించరు కదా! మనం వాళ్ళ దగ్గరికెళ్ళి మనం గొప్పగానో, ఏదో పోయి మన చూడండి జ్యువెలరీ ఎంత బాగుందో, నా పిల్లలు ఎంత బాగా చదివారు, మా ఆయన నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు, ఈరోజు ఎంత బాగా షాపింగ్‌కెళ్ళాము. ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా చెప్పుకోవడంతోనటండి చాలా నరఘోష అనేది మన మీద పడిపోతుందట. నరదిష్టి పడుతుందట. ఏడుపు, జలసి అంటే నా జీవితంలో నాకు జరగనిది తిన జీవితంలో ఇంత ఆనందంగా ఉండడమా? ఇలా జరగడం వల్ల తులారాశి వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ పడుతుందటండి. అది ఆర్థికంగా నష్టపోతారట. పిల్లల ప పరంగా నష్టపోతారట. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా నష్టపోతారు. ఉద్యోగాల పరంగా నష్టపోతారు. మంచి మ్యారేజ్ సంబంధాలు రావు. అనారోగ్య సమస్యలు, మనకు సంపాదన అంతా కూడా మంచులాగా కరిగిపోతా ఉంటుంటది. ఏంటి? ఏం జరుగుతుంది నా జీవితంలో? నా గ్రహబలాలన్నీ చక్కగా ఉన్నాయి. మా ఆయన వ్యాపారం బ్రహ్మాండంగా ఉండేది. అసలు నేను ఏం తప్పు చేసాము? భగవంతుని ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు పెట్టుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఏంటి సమస్యలు అని చెప్పుకుంటే మనం చేసుకున్నది మన వేలుతోటి మన కన్ను పొడుచుకున్నట్టే. మన రహస్యాలన్నీ కూడా బయటికి చెప్పడంతోటి మన కన్నుని మనమే పొడుచుకున్నట్టు, మన కష్టాలను మనమే కొని తెచ్చుకున్నట్టు. జాగ్రత్తగా ఉండండమ్మా. మీరు ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉంటే ఇరుగు పొరుగుతో కన్నా మీరు ఇంట్లో ఆధ్యాత్మికంగా ఒక పది నిమిషాలు, అరగంట మీకు సమయం దొరికిందనుకోండి, ఒక తులసిమాల తీసుకొని మీకు న- ఇష్ట దైవాన్ని మీరు ఎప్పుడు కూడా నామాన్ని స్మరిస్తూ, స్మరిస్తూ, స్మరిస్తూ ఉండండి. చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. మీకు ఎలాంటి కష్టాలు రావు. మీ పిల్లల భవిష్యత్తు బావుంటుంది, ఆరోగ్యం బావుంటుంది, ఉద్యోగ అవకాశాలుంటాయి, ఆర్థికంగా మీ భర్తకు ఆరోగ్యం బావుంటుంది, మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఐశ్వర్యవంతులు అవుతారు. సొంత ఇల్లు కొనుక్కోగలుగుతారు, వాహనాలు కొనుక్కోగలుగుతారు. ఇలా మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి మనకి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులన్నీ మన చేతికి అందుతాయి. అలాగే మనకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ప్రతి విషయం కూడా మన జీవితంలోని ఎంతో ఎంతో పాజిటివ్‌గా జరుగుతుందటండి. అంటే ఒక తల్లిగా మనకి ఎంత చక్కటైన భరోసా ఇస్తుందో విజయలక్ష్మీదేవి గారు. అందుకేనండి కొన్ని లక్షల మంది విజయలక్ష్మీదేవి గారి వీడియో అంటే అలా చూస్తూ ఉంటుంటారు. ఒక తల్లి ఒక పిల్లలకి చెబుతున్నట్టుగా ఎంత చక్కగా చెప్తారు అంటే నవ్వుతూ కూడా. అలాగే ఆ కాలం అటండి మనకి స- ఆవిడ చెప్పినటువంటి ఒక పది పాయింట్లు మనం ఈరోజు తెలుసుకుందామండి. మరి ముఖ్యంగా కాలం మనకి చాలా చక్కగా సహకరిస్తుంది. మనం ఆర్థికంగా చాలా చక్కగా స్థితిమంతులు అవుతాము. అలాగే మనం ఆత్మబలంతో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా చాలా చక్కగా సఫలీకృతం అవుతాయి. చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు. అలాగే అవసరానికి డబ్బు అందుతుందటండి మనకి. అలాగే మన ఆస్తిపాస్తులన్నీ కూడా వృద్ధి చెందుతాయట. అలాగే అదే సమయంలో మన ఆర్థిక ప్రణాళిక కూడా చాలా అవసరం అవుతుంది. అంటే భార్యాభర్తలు బాగా ఎడ్యుకేటెడ్‌గా ఉంటారటండి. తులారాశి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. చాలా ప్రేమ ఆప్యాయతలు భార్యాభర్తల మధ్యన చాలా ఇష్టంగా ఉంటారు. కాబట్టి మీకు ఆర్థిక ప్రణాళిక అనేది చాలా అంటే చాలా ముఖ్యం. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకి చెప్పడం అంటే ఇదండి. మీరు ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. మనకు వచ్చే రాబడి ఎంత, మన ఖర్చు ఎంత అవుతుంది, పిల్లలకి మనం ఎంత దాయగలుగుతున్నాం, ఏ చీటీ దాయగలుగుతున్నామా, గోల్డ్‌కి ఏమైనా సరే చీటీ అని వేసుకోగలుగుతున్నామా, లేదంటే పోస్టల్లో మనం ఏమైనా డబ్బులు కట్టుకోగలుగుతున్నామా, లేదంటే పిల్లలకి ఇన్సూరెన్స్లు కానీ మనకి ఇన్సూరెన్స్లు ఏమైనా చేసుకోగలుగుతున్నామా, ఇలాంటి ఒక ఆర్థిక ప్రణాళిక అంటే చాలా అంటే చాలా ముఖ్యమంటే అంటే మనం ఈ ముందు ముందు ఇబ్బందులు పడకుండా ఉండగలుగుతామని చూడండి ఒక తల్లి ఎంత చక్కగా చెప్తున్నారు. అలాగే మనకి వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోగలుగుతామట. అలాగే అధికారుల యొక్క మెప్పు కూడా మనం పె- పె- పెంచు పొందుతామటండి. ఎందుకంటే మనం ఒక పది మంది దగ్గర ఉండేటప్పుడు ఒక ఐదుగురు మనల్ని ఇష్టపడతారు, ఒక ఐదుగురు మనల్ని ఇష్టపడరు. ఒక పది మంది దగ్గర మనం వర్క్ చేస్తున్నప్పుడు మనం అందరితో కూడా సరదాగా ఉంటాం. కానీ ఒక ప- ఐదు మంది మనతో ఈర్ష్యగా ఉంటారు, కొంతమంది మన మీద ద్వేషంతో ఉంటారు, కొంతమంది మనతో ప్రేమగా ఉంటారు. కానీ మనం మాత్రం అందరినీ సమానంగా చూస్తూ ఆ ఏదైనా సరే భగవంతుడి మీద వదిలేయమని అన్- అంటున్నదండి అమ్మ. ఏదైనా సరే భారం అంతా కూడా భగవంతుడి మీద వదిలి నీ పని నీ కర్తవ్యంగా నువ్వు చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపో అమ్మ. నీకు నలుగురిలో సంఘంలో మంచి గౌరవం అనేది ఉంటుంది.
అలాగే అనవసరమైన విషయాల్లో కలుగు చేసుకోవద్దు అని మరీ మరీ చెప్తున్నారండి. అలాగే మీకు అనవసరమైన విషయాలు కలుగు చేసుకోవద్దు. మనోబలం చాలా అవసరం మీకు. మనోబలం అనేది చాలా అవసరం. చూడండి ఎంత చక్కగా చెప్పారు. ఇంకా చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు అమ్మగారు చెప్పిన విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా ప్రతి వీడియో కూడా చేసుకుందాం. మీకు పనికొచ్చే విషయాలు, మీ జీవితం అనేది అత్యున్నత స్థాయికి వచ్చే విషయాలు అన్నీ కూడా చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాము. అలాగే దీనికి పరిష్కారాలు కూడా చాలా చెప్పారు. అవన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే శ్రీరామ అనే కామెంట్ సెక్షన్‌లో మీరు రాయడం మర్చిపోకండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.